ఎందుకు కట్ అవుతున్నాయి? మాకు మొగుడు లేరు, చచ్చిపోయారు. మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చేది రాలే. ఏంది కథ? తిరగొద్దు అంటారు ఏమో, చక్కు కత్తులు చాకులు చూపెడతా అంటే ఏం భయపడము. గోపినాథ్ పానమాన్ని ఇస్తాం, ఏం భయపడము, రుచే లేదు. తినేటోళ్ళు మా పేషెంట్ ఉస్మాన్లా ఉస్మాన్ ఫోన్ చేసింది మేడం తెలుసా. ఇప్పుడు ఆమె అంత రెండు వందలు మళ్ళీ ఆమె నాలుగు వందలు కట్టేస్తున్నాయి. భర్త లేదు, ఏం లేదు. నా మోడు భర్త ఉండే చచ్చిపోయాడు.
ఒంటరి పైన ఒంటరి పైన
నా మో నా మోడు చచ్చిపోయాడు చిన్న ప పద్దెనిమిది ఏళ్ళు. రెండు ఐదు వందల నుంచి మళ్ళీ వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు సార్ చేపి సార్ చేపించిండు.
మళ్ళీ ఆంధ్రాలో ఆంధ్రాలోకేమో నాలుగు వేలు.
మరి నా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా.
ఆయన ఏమి ఆయన డబ్బులు కట్ చేస్తున్నావు, ఎందుకు కట్ చేస్తున్నారు? అర్థ అర్థమవుతుంది.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం ఆమ్దానం వచ్చింది మాకు?
ఏమొచ్చింది మాకు? ఏం రాలే, మాకు ఏం రాలే.
ఆవేదన పాపం క్లియర్గా చెప్తా వాళ్ళ ఆవేదన. ఇచ్చేది నువ్వు ఇచ్చేదే రెండు వేల పెన్షన్,
రెండు వేలు
వాళ్ళు నాలుగు వందలు కట్ చేస్తున్నావు,
రెండు వేల పెన్షన్లో నాలుగు వందలు ఎందుకు కట్ అయితేనే అడుగుతుంది.
ఎందుకు కట్ అవుతున్నాయి?
జవాబు చెప్పాలి రేవంత్ రెడ్డి.
మా మూడు లేడు,
నీకు కనుక సిగ్గు లజ్జ ఉంటే హైటెక్ పాయింట్ దగ్గరకు వచ్చి నువ్వు చెప్పు, జవాబు చెప్పు.
బంగ్లాలు దోము గిన్నెలు దమ్ముతున్నాం,
భర్త లేని వాళ్ళు రెండు వేల పెన్షనే నాలుగు వందలు కట్ చేస్తున్నారు, అంటే ట్వంటీ పర్సెంట్ కట్
ఒంటరి పైన
ఎందుకు ఎందుకని
చేస్తుంది.
ఎందుకని అర్థమవుతలేదు.
అదే అదే అడుగుతున్నారు వాళ్ళు.
అదే దేనికి అర్థమవుతలేదు.
ప్రభుత్వం జవాబు చెప్పాలి, వాళ్ళు ఎట్లా జవాబు చెప్తారు?
మళ్ళా ఇల్లు వస్తాను ఇల్లు వస్తానట
డబల్ బెడ్రూమ్ అన్నాడు, కొన్నాడు కదా, అందరు చాకులు కట్టాడు.
కాదు, ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి వస్తే మా దగ్గరకు వస్తే సైతిరి మా ఇంటికి వస్తే మేము అడుగుతాం రేవంత్ రెడ్డిని.
ఈయన గోపినాథ్ ఫ్రెండ్ మంచిగా మాట్లాడుతుంది.
రెండు వేలు
ఇప్పుడు ఓట్ల కోసం రావట్లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు?
ఎవడొస్తలేడు, ఎవడొస్తలేడు.
వస్తలేరు మా ఇంటి మూడు పేరు
మా దగ్గరకు వస్తే కారం పొడి కొడతాము, చంపేస్తాము. నిజంగా నాకైతే గుంతలు నువ్వుకే పడేస్తా కొడుకుని. ఆ సోపతుండని ఎవరైనా నాకేం ఈ మేము మొన్న ఉస్మాన్ ఉంది, ఆడి ఫోన్ చేసి మేడం తెలుసా, మా కార్యకర్తలము మన గోపినాథ్ మాకు చేసిండు, చెక్కు పిచ్చిండు.
చేసినాడు మాకు.
పాపం ఐదు తారీఖు ఇచ్చిన ఎనిమిది తారీఖు మాకు దాకాలని పోరు ఏడ్చింది ఉస్మాన్లో. ఆయన సామాన్యంగానే మక్కని నేను కాపాడుకున్నా, ధైర్యం చెప్పుకుంటా. ఆమె ఇంతవరకు ఆమె ఇంత గోళీలు లేవు తెలుసా.
కాదు, గోళీలు లేవు, మందులు లేవు, పైసలు ఇవ్వాలా ఏమైనా ఏమన్నా ఇవ్వాలా?
గోపినాథ్ అయినా ఇస్తుండే. ఈమె కట్ చేస్తుంది పాపం ఒంటరి పైన.
ఈమెకు జాగ రావాలా? ఎంతమంది ఎనిమిది
ముప్పై ఏళ్ళు
ఇచ్చలేరా డబల్ బెడ్రూమ్?
బెడ్
ఇయ్యలే,
వీళ్ళు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అన్నీ
బెడ్రూము ఇవ్వలేదు
లేదు.
ఇస్తున్నామన్నారుగా.
అసలు. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఉవ్వ మా ఇంటికి అసలు జాగ జాగనే ఇవ్వలే.
ఈయన గల్లీకి వస్తున్నాడు.
ఈమె కార్డు ఉంది
అది ఉంది సార్, పట్ట ఉంది నాది.
సార్, పట్టా ఉంది.
గోపినాథ్ ఉన్నప్పటి నుంచి ఆమె ఆమె పింఛను రెండు వందలు రెండు వేలు వస్తే నాలుగు వందలు.
సులీనాడు కొడలకు రెండు వేల రెండు వేల రెండు వందలు నాలుగు వందలు కట్ చేస్తారా? నాకు నాకు మొగులేడు, ఏమో మా ఆత వస్తుంది.
మూడు లేదు దానికి. మామరాలు చేసాం, మాతో వస్తుంది ఆమెకు.
ఏంటి అట్లా చేయొచ్చా?
ఇప్పుడు వస్తా ఉన్నారు మరి జూబ్లీ హిల్స్కి ఓటర్లకు ఓట్ల కోసం.
ఇప్పుడు ఆంధ్ర ఆంధ్రాలోకేమో నాలుగు వేలు ఉండు, ఆంధ్రాలోకి ఆంధ్రాలోకేమో నాలుగు వేలు, కుంటోళ్ళకేమో ఆరు వేలు.
లక్షలు లక్షలా నాలుగు వేలు ఆరు వేలు
మళ్ళీ నాకెందుకు కట్ చేస్తారు?
మూడు లేదు ఆమెకు.
ఒక పిల్ల లేదు, ఒక జల్ల లేదు, ఏం లేదు నాకు.
నా కోడళ్ళు ఇద్దరు కోడళ్ళు
చెప్పండి. ఆమెకి ఇద్దరు కోడళ్ళు, ఆమె కొడుకులు చూస్తారు నన్ను.
కిరాయి.